హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాలకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా ఏ జిల్లాల వారీగా పడుతుంది, సో ఇవాళ వచ్చేసి 3 నుంచి 4 ఎకరాలకు పడుతుందా పడదా, ఇవాళ వచ్చేసి ఎంతమందికి పడుతుంది, ఏ జిల్లాల వారీగా పడుతుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు, ఇప్పటికే రాష్ట్రంలో 65 లక్షల మంది ఉండగా 48 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా కేవలం 15 లక్షల మంది రైతులు మాత్రమే మిగిలిపోయి ఉన్నారు. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు జమ చేస్తానైతే రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖ ఎప్పుడో ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇంకా జారీ చేసి ఇప్పటికి కూడా బాగానే 5-6 రోజులు అవుతుంది. సో వాళ్ళైతే జనవరి చివరికల్లా రైతు బంధు అయితే జమ చేస్తా అన్నారు. సో జనవరి అయిపోయింది. సో ఫిబ్రవరిలో కూడా ఎంటర్ అయిపోయాం. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో ఫిబ్రవరిలోకి ఎంటర్ అయ్యాం కాబట్టి సో వీళ్ళైతే రైతు బంధు అయితే ఫిబ్రవరి రెండో వారం కల్లా రైతు బంధు అయితే పూర్తి చేయాలని అయితే అనుకుంటున్నారు. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో ఫిబ్రవరిలోగా రైతు బంధు పూర్తి. రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకి త్వరలోనే అయితే ఊరట లభించనుంది. సో సంక్రాంతి పండుగ తర్వాత సో మనం చూసుకోవచ్చు ఇప్పటికే సో రైతు బంధుకి 7,000 కోట్లు అయితే నిధులు అయితే కేటాయించారు. అందులో 4,000 కోట్లు అయితే ఆల్రెడీ జమ అయితే అయిపోయాయి. సో ఇంకా 3,000 కోట్లు అయితే జమ అయితే కావాల్సి ఉంది. సో ఇవాళ వచ్చేసి 3 నుంచి 4 ఎకరాలకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో అందరూ రైతులు అయితే కాస్త వేచి ఉండక తప్పదు. సో రైతు బంధు అయితే ఇవాళ సాయంత్రంలోగా అయితే 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే కన్ఫామ్గా జమ అయితే కానుంది. సో ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న మీటింగ్లో కూడా తెలిపారు, రైతు బంధు గురించి అయితే స్పష్టత అయితే ఇచ్చారు. సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది అని. సో చూసుకోవచ్చు ఇంకా. సో ఇంకా చూసుకోవచ్చు మనం. సో రైతులకైతే విడతల ప్రక్రియ కింద సో రైతు బంధు అయితే జమ కానుంది. సో ఇవాళ రేపు వచ్చేసి 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అందరికైతే జమ అయితే కానుంది. సో రేపు వచ్చేసి సో 4 నుంచి 5 ఎకరాలకి రేపు వెళ్ళింది. సో ఇలా ఫిబ్రవరి మొదటి వారంలో 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మీరు రైతులు అయితే ఎటువంటి ఆందోళన అయితే చెందకండి. సో 5 నుండి 10 ఎకరాల వరకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. సో కాకపోతే వీళ్ళైతే కాస్త వెయిట్ చేయక తప్పదు. సో విడతల వార ప్రక్రియ కిందనే వీళ్ళకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వీళ్ళకి వచ్చేసి సో రెండో వారం నుంచి స్టార్ట్ అయితే కాబోతుంది. సో వీళ్ళకైతే ఒకసారి అయితే నోటీస్ అయితే జారీ చేసి సో అందరికైతే రైతు బంధు అయితే జమ అయితే చేస్తారు. సో మీకైతే మీరు కాస్త వేచి ఉంటుంది. ఇప్పుడు రెండో వారం నుంచి అయితే రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. వీళ్ళకి కూడా సో 20 గుంటలు 20 గుంటల పద్ధతిలో రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో 5 నుండి 6 ఎకరాల వాళ్ళకి వచ్చేసి సో రెండో వారంలో ఒక మొదటి 2 రోజులు తీసుకుంటారు. అలా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మీరైతే ఎటువంటి ఆందోళన చెందకండి. సో ఇంకా చూసుకోవచ్చు మనం, చాలా మందికి అయితే ఇవాళ రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇవాళ వచ్చేసి 2 లక్షల మందికి అయితే రైతు బంధు అయితే విడుదల అయితే కానుంది. సో ఇవాళ వచ్చేసి మరి రైతు బంధు అయితే మీరు అందరూ అయితే త్వరగా వెయిట్ చేస్తూ ఉండండి. సో ఇవాళ సాయంత్రం కల్లా అయితే రైతు బంధు అయితే అందుతుంది. ఇంకా చాలా మందికి నోటిఫికేషన్ అయితే వస్తలేదంట. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతా అయితే ఇవాళ ఒక్కరోజు దగ్గర పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. సో ఎందుకంటే చాలా మందికి అకౌంట్లో డబ్బులు పడ్డా కూడా నోటిఫికేషన్ అయితే వస్తలేదంట రైతు బంధు పడ్డదని. సో మీరు వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని బ్యాంక్ ఖాతాను తరచుగా చెక్ చేస్తూ ఉండండి. సో ఇంకా చూసుకోవచ్చు, కొంతమంది కంటే బ్యాంక్లో డబ్బులు పడ్డా కూడా సో నోటిఫికేషన్ వస్తుంది కానీ బ్యాంక్లో డబ్బులు చూపిస్తుంది. సో ఇవి వచ్చేసి రుణమాఫీ అకౌంట్ లింక్ అయిన వాళ్ళకైతే ఇలా చూపిస్తుంది. సో మీ అయితే మీ పేమెంట్ అయితే హోల్డ్లో ఉన్నట్టు. సో మీకైతే డబ్బులు జమ అయినాయి, కాకపోతే రుణమాఫీ అయితే క్లోజ్ చేయలేదు కాబట్టి సో మీకు అలా చూపిస్తుంది. సో మీరైతే బ్యాంకు పోతే మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయని చూపిస్తుంది. సో ఇవాళ వచ్చేసి అక్షరాల 3 నుంచి 4 ఎకరాలు అంటే 15,000 నుంచి 20,000 రూపాయలు అయితే జమ అయితే కానున్నాయి. సో మీరందరూ కాస్త వేచి ఉండక తప్పదు. ఇవాళ సాయంత్రం లోపు అయితే నిధులు అయితే జమ అయితే కానున్నాయి.
సో రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు జారీ చేశారు. సో నిన్న చూసుకోవచ్చు, ఆల్రెడీ నిన్న ప్రెస్ మీటింగ్లో ఆయన తెలిపారు. సో మన మరో 2 గ్యారంటీలు యాడ్ చేస్తూ అంతే. సో రైతు బంధుని అయితే పూర్తిగా కంప్లీట్ చేయాలని అయితే చూస్తున్నాడు 5 ఎకరాల వరకు అయితే. సో మీరు వచ్చేసి కాస్త వెయిట్ చేయక తప్పదు. సో మొదటి వారం, ఫిబ్రవరి మొదటి వారంలో 5 ఎకరాల వరకు అయితే అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. మీరు వచ్చేసి కాస్త వెయిట్ చేయక తప్పదు. సో ఇంకా ఎవరైతే రైతులు మన వీడియోని చూస్తున్నారో, సో మీరు వచ్చేసి ఈ వీడియో కింద అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. సో మీకు ఎంత భూమి ఉంది, అలాగే మీది ఏ జిల్లా అని. సో మీకు రైతు బంధు అందా లేదు, సో రైతు బంధు అయితే అందినా అందకుంటే అందలేదని. సో ఇంకా చూసుకోవచ్చు. ఇంకెవరైతే మన ఛానల్ మొదటిసారి వచ్చినట్టు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో వచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన నుంచి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. So thank you for watching. జై హింద్.